సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా, ఓం తత్సర్వం, ఓం త్వం తదాపాపో జ్యోతిషో బ్రహ్మ భూర్భువస్సువః. యాః ఫలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. దైవీ స్వస్తిరస్తు నః, స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ గంగా భవానీ సమేత మల్లేశ్వర స్వామినే నమో నమః. నీరారి నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇహాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. లక్ష్మీం క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం సమస్తదేవతాం లోకైకదీపంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధౌ త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద.
ఇక్కడ మనము టబ్బులు పెట్టుకొని టబ్బులు ఆడ పైప్ లైన్ పెట్టి పైన
బైపాస్కు దగ్గరలో శివగంగా డైరీని ప్రారంభించినారు. ఈ డైరీ ఆవులు పెంచి ఇక్కడ మంచి స్వచ్ఛమైన పాలు తీసుకొని పాలు పిండినట్టు అదే కల్తీ లేకుండా నేరుగా ప్రజలకు అందించేటట్టుగా, రేటు 50, 60 ఉన్నా కూడా 10 రూపాయలు తక్కువైన ఇబ్బందిలే, ప్రజలకు అందుబాటులో ఉండి మంచి కార్యక్రమం నడపాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ నంద్యాల వరదారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా అన్ని విషయాలు కూడా సహకరించి మాకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛంగా నడవమని ఆయన కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగినది. ఈ కార్యక్రమం మేము కూడా ఘనంగా నిర్వహించి ఎక్కువ డెవలప్మెంట్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంటాయని మీ అందరి తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మేము శివగంగ డైరీ ఫామ్ ప్రారంభోత్సవం జరిగింది. నంద్యాల వరదారెడ్డి గారి ద్వారా ఇది ఓపెనింగ్ చేయబడినది. ఇక్కడ మేము ఆవు పాలు అమ్మబడుతున్నాము. ఇక్కడ స్వచ్ఛమైన పాలు, ఎటువంటి కల్తీ లేకుండా మేము ఆవు పాలు డైరెక్ట్ మనము బయటగా అమ్ముతున్నాము. సో ఇక్కడ ఏంటంటే మనకు ఎటువంటి హానికరంగా కానీ ఎటువంటి ఏం లేకుండా ప్రజల కోసము మంచిగా ప్యూరిటీ పాలు ఇవ్వడానికని మేము ఈ మొదలు పెట్టాము ఇక్కడ. అందులో ఇంకోటి ఏంటంటే 50 రూపాయలు పాలు ఉంటే ఇక్కడ మనం ఒక 5 రూపాయలు తక్కువ రేటుకే మనం పాలు ఇచ్చి అందరికీ హెల్ప్ చేస్తున్నాం ఇక్కడ.
ఇంకా ఎంతనండి? వరదరాజులరెడ్డి కార్యక్రమంలో మాకు అన్ని సహకారాలతో మాకు ఈ సెట్ స్థలం అంతా హెల్ప్ చేసి మాకు సెట్ చేసి ఇచ్చారండి.